रामचंद्र रेड्डी गारु నాయకత్వ వండితాలి రామచంద్ర రెడ్డి గారి నాయకత్వ వండితాలి రఘున రెడ్డి గారి నాయకత్వ వండితాలి जय राधे जय राधे जय राधे जय राधे जय जयकार जय जयकार जय हो रे अस जय हो रे अस अब बाकी रहा गुरु का मन पर बैठा है आप से लॉन्ग फील है ママが少し。 ఆంధ్రప్రదేశ్లో ప్రజానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా రాష్ట్రం అంతటా కూడా ఆయన ప్రజలకు చేసినటువంటి మేలును గుర్తుకు తెచ్చుకుంటూ కార్యక్రమాలు అనేక కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొంటున్నారు ఎప్పుడైనా సరే ఒక నాయకుడు మరణం తర్వాత కూడా ఆ నాయకుడి విగ్రహాన్ని పూజించే భావన ప్రజల్లో ఎప్పుడు వస్తుంది అంటే ఆయన మనిషి రూపంలో ఉన్నటువంటి లాగా అప్పుడు అందరికీ కూడా ఒక దేవుళ్ళలాగా కొలిచారు అప్పట్లోనే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సేవలు అనేక కార్యక్రమాలు పేద పడుగు బడుగు బలహీన వర్గాల గుండెల్లో నిలిచిపోయినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే మన భారతదేశ చరిత్రలో మరణానంతరం తర్వాత అది ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కింది అని కూడా మనం గొప్పగా చెప్పుకోవచ్చు ఎందుకంటే ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మీరు గమనిస్తే ఆరోగ్యశ్రీ అనే కార్యక్రమం అంటే డబ్బు ఉన్నా లేకపోయినా పేదవాడికి మంచి వైద్యం అందాలి అనే కార్యక్రమాన్ని ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు వాళ్ళకు ఆలోచనలు తగినటువంటి ఆలోచనతో పరిపాలన చేశారు కానీ రాజశేఖర రెడ్డి గారు ప్రజల గుండెల్లో నిలిచిపోయేటువంటి కార్యక్రమాలను తీసుకొచ్చి నిజంగా ఎటువంటి సమయంలో మనం ప్రభుత్వం కానీ మనం కానీ ప్రజలకు తోడు ఉండాలి అనే ఒక పరిశీలన చేసి ఆరోగ్యశ్రీ అనే కార్యక్రమాన్ని చేపట్టి ఎంతోమంది ప్రాణాలు కాపాడినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారు అదేవిధంగా ఫీజ్ రియంబర్స్మెంట్ మీరు అంతకుముందు ఎంతో మంది ముఖ్యమంత్రులు ఉన్నారు ఎవరు చేయలేకపోయారు ఫీజు రియంబర్స్మెంట్ కూడా చేసేటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి అలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి మైనార్టీ సోదరులకు కానీ సోదరి వాళ్ళందరికీ కూడా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాడు అట్లా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలని అందరికీ కూడా అనేక కార్యక్రమాల్లో చేసి ఆయన ప్రజల గుండెల్లో నిలిచిపోయినటువంటి మహానేత ఈరోజు దేవుడుగా కొలువైనటువంటి రాజశేఖర్ రెడ్డి గారుగా మనం అందరూ కూడా ఈ రాష్ట్రం అంతా మనం కూరుస్తున్నాము కాబట్టి ఆయన ఎక్కడ ఉన్నా ఆయన స్ఫూర్తితో ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఆయన కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన ఐదు సంవత్సరాలు తండ్రి ఒక అడుగు వేస్తే తనయుడు రెండు అడుగులు వేసేటువంటి పరిపాలన మనం గడిచిన ఐదు సంవత్సరాల్లో మనం చూసాం ఎందుకంటే నాడు నేడు ద్వారా పాఠశాలలు కావచ్చు పిల్లలను చదివించడానికి అమ్మఒడి కావచ్చు ఏదైతే ఆనాడు మేనిఫెస్టోలో నవరత్నాలను పెట్టి ప్రతి కుటుంబానికి నేరుగా అందే విధంగా ఆయన కొడుకు కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలించడం మనం అందరూ కూడా గమనించాలి కాబట్టి రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే నేర్పించారో ఆయన కొడుకు కూడా అదే విధంగా ఈ రాష్ట్ర ప్రజల కోసం ఎంతో కృషి చేస్తున్నటువంటి ఘనత ఈ రాష్ట్రానికి దక్కింది కాబట్టి అందరూ కూడా గమనించాలి కాబట్టి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం రాబోయే రోజుల్లో మళ్ళీ కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి మంచి పరిపాలన ఆయన అందిస్తాడని మనం అందరూ కూడా చూసినటువంటి పరిపాలన మళ్ళీ అందుతాయి ప్రజలందరూ కూడా ఇప్పటికే ఈ గడిచిన ఈ ఒకటిన్నర సంవత్సరం ఏదైతే కూటమి పరిపాలన ఉందో ఈ పరిపాలన వల్ల ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బంది మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు కాబట్టి రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటారని కూడా నేను భావిస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తుంటూ శ్రీ

அட்டும் நான் Ini kamera. Oke. Kamera रीडपा <laughs> र हा रेडी न हलो சரிங்க ரொம்ப ரொம்ப நல்லா அம்மா ओके okay.

ايو نير کا شروع آهي ننه ننه اوکے ما ته چين ٿو او تين کي سارن ڏا سا ونه پسا ڏي لاءر تن پا 2 روندا من